B.R.R Local News కి స్వాగతం. నెల్లూరుజిల్లాకోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పొలం పిలుస్తుంది కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రైతులతో కలిసి హలం పట్టి పొలం దున్నారు. దుక్కిలో విత్తనాలు చల్లారు. రైతు సాధికారిక సంఘ ఆధ్వర్యంలో ఆర్గానిక్ వ్యవసాయానికి సంబంధించిన డెమో ఆసక్తిగా తిలకించారు. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయ విధానం, సస్య రక్షణకు సంబంధించి ఉపయోగించే వివిధ కాషాయాలకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాల్గొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ వారంలో 2 రోజులు మంగళవారం మరియు బుధవారం వ్యవసాయ శాఖ అధికారులు మరియు శాస్త్రవేత్తలు గ్రామాలను సందర్శిస్తారని వారి సూచనలు సలహాలు పాటించాలని కోరారు. స్వాతంత్రానికి పూర్వం నుంచి ఏడాదికి 2 పంటలు పండించే కోవూరు నియోజకవర్గ రైతులు వరి పండించడంలో సిద్ధహస్తులని ప్రశంసించారు. అప్పట్లో కోవూరు డెల్టా ప్రాంత రైతాంగం వరి పంట ఎక్కువగా పండిస్తున్న కారణంగా వరిని నెల్లి అని పిలిచే తమిళుల ద్వారా ఈ జిల్లాకు నెల్లూరు అని పేరు వచ్చిందన్న చారిత్రక వాదాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ joint director P Satyavathi, additional director D Sujatha, Kodavaluru మండల తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, ఎంపీడీఓ సుబ్రహ్మణ్యం, వ్యవసాయ శాస్త్రవేత్తలు ఓబయ్య, పరమేశ్వరం, టీడీపీ కొడవలూరు మండల ఇన్ఛార్జ్ ముంగుమూరు శ్రీహర్ రెడ్డి, మండల టీడీపీ అధ్యక్షులు అమరేందర్ రెడ్డి, స్థానిక ధనమ్మ, ఉప సర్పంచ్ డేగా దయాకర్ రెడ్డి, టీడీపీ నాయకులు బెజవాడ వంశీ కృష్ణారెడ్డి, దువ్వూరు విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
తర్వాత ఇంక పంటకి 40 రోజుల దాకా అసలు ఆశించే గుణం ఉండదు అనమాట. ఎందుకంటే దీంట్లో మూత్రం కలిసింది కాబట్టి, దేశవాళీ ఆవు మూత్రం, దానివల్ల బ్యాక్టీరియా కంట్రోల్ అయిపోద్ది. దీని మొత్తం కంట్రోల్ అవుతుంది దశపర్ని. ఇంకా 6 నెలలు ఇలా ముందుకెళ్తున్నారు. రైతులు ఏంటంటే ఎక్కువ మొగ్గు చూపడం లేదు. ఎందువల్ల అంటే మార్కెటింగ్ లేదని ఒక ఇది.
కానీ ఇప్పుడు ఆర్గానిక్ బాగానే ఉంది కదా మార్కెట్.
వీళ్ళు గైడ్ చేస్తూ ఉన్నారు ఎట్లా చేయాలి అనేది. 16 దేశాల్లో.
ఒకటి మేడం గారు వేదిక మీదకి ఆహ్వానించండి. వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మండల పార్టీ అధ్యక్షుడు అమరేంద్ర.
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే గొప్ప ఆశయం కలిగిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల రైతులకి ఏ రకంగా లాభం జరుగుతుందో అన్ని రకాలుగా కూడా ఆయన ఆలోచించి రైతన్నలకు రాష్ట్రంలో పెద్ద పీట వేస్తారు. దాంట్లో భాగంగానే మంగళవారం బుధవారం ఈ పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఉన్న ప్రజలకి ఈ ఆర్గానిక్ అగ్రికల్చర్ గురించి కానీ, లేదు వ్యవసాయం గురించి, మిగతా అన్నిటి గురించి, దాంట్లో వచ్చే సబ్సిడీల గురించి యాక్చువల్గా ఇక్కడికి మీకందరికీ ఈ పొలం పిలుస్తుంది అని చెప్పి వాళ్ళు వచ్చి మీకు ఇక్కడికి వచ్చి మీకు ప్రతి ఒక్క రైతుకి ఎక్స్ప్లెయిన్ చేసి దేంట్లో సబ్సిడీ ఉంది, ఏం తీసుకుంటే మీకు ఎంత ఇది వస్తుంది, ఏ పంట వేస్తే ఎంత లాభం వస్తుంది అని చెప్పి మీ దగ్గరకు వచ్చి మీ మీద శ్రద్ధ చూపించి వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమం. సో దీనికోసం నేను ఆఫీసర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరోసారి మీరు వాళ్ళు చెప్పే విధానంగా కానీ నడుచుకుంటే మనకి రాబోయే రోజుల్లో ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్లో ముందుంది, రాబోయే రోజుల్లో మనం ఇంకా ఉన్నత స్థాయికి పోగలమని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఆధునిక సాగు విధానాలకు సంబంధించి మీకు ఎన్నో మీకు తెలియని విశేషాలు ఎన్నో చెప్పడానికి వాళ్ళు సైంటిస్టులు వచ్చినారు, ఆఫీసర్స్ వచ్చినారు. అది మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. యాక్చువల్గా స్వాతంత్రానికి పూర్వం నుంచి కూడా రెండు పండే డెల్టా ఏరియా మన కోవూరు కాన్స్టిట్యున్సీ. అది నిజంగా మనము ఆ కాన్స్టిట్యున్సీలో ఉండడం మన అదృష్టంగా భావించాలి. మనము అందరికన్నా ఎక్కువ వరి పండిస్తాం కాబట్టి వరి అంటే నెల్లి అని చెప్పి తమిళ్లో అంటారు. దానివల్లే మనకి నెల్లూరు జిల్లా అని చెప్పి, నెల్లూరు అని చెప్పి మన ప్రాంతానికి పేరు రావడం కూడా జరిగింది. అదేవిధంగా స్వీయ అనుభవంతో వ్యవసాయం చేస్తూ అధిక దిగుబడులను సాధించే మీరు నిపుణుల సలహాలు చూసి వాళ్ళు ఇచ్చే సలహాలు కానీ తీసుకుంటే ఇంకా ముందుకెళ్ళగలరని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రైతు అనేది పల్లె నుంచి మనం పట్టణాల వరకు ఎక్కడికో తీసుకెళ్ళగలము, పునాది ఇక్కడి నుంచే పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీరు ఆల్రెడీ చేసుకునే వ్యవసాయం బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి అందరికీ తెలుసు. నెల్లూరు రైతులు వీళ్ళ సలహాలు కూడా తీసుకుంటే ఇంకా బాగా చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నేను ఈరోజు పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరోసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకి, గ్రామ ప్రజలకి, వివిధ రకాల వివిధ శాఖల అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.